Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, యూత్కి ఎంతో ఇష్టమైన బజాజ్ Pulsar 220 ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది గమనించండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత దయచేసి నాకు ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ వీడియో కింద టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఫ్రెండ్స్, వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వెహికల్ సేల్కి తీసుకొచ్చినా కూడా ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన సబ్స్క్రైబర్స్కి మంచి మంచి డీల్స్ అండ్ డిస్కౌంట్స్ కూడా మన ఛానల్ తర్వాత ఉంటాయి. ఇక వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే బజాజ్ Pulsar 220F ఈ వెహికల్ మోడల్ 2023 మోడల్ వెహికల్, జస్ట్ 16,000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. ఇక వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. షోరూమ్ నుంచి వెహికల్ బయట తీసుకొస్తే ఏ విధమైన షైనింగ్ అండ్ లుక్తో ఉంటుందో సేమ్ అదే క్వాలిటీ ఈ వెహికల్లో కూడా ఉంది. ఇక ఇంజిన్ దగ్గరగా అలాగే మీరు సైలెన్సర్ దగ్గర కానీ వీల్స్ దగ్గర కానీ ఎక్కడైనా గమనించండి, కనీసం రస్ట్ అలాగే డస్ట్ ఇవి కూడా చేరలే, అంత నీట్ అండ్ క్లీన్గా మెయింటైన్ చేశారు previous owner. Time to time service చేయించుకొని చాలా అంటే చాలా నీట్గా వెహికల్ అనేది మెయింటైన్ చేశారు. అందుకే వెహికల్పై 100కి 100% క్వాలిటీ ఉందని చెప్తున్నాను. మీరు వీడియోలోనే కాదు డైరెక్ట్గా వచ్చి కూడా షోరూమ్ విజిట్ చేయండి, వెహికల్ని టెస్ట్ డ్రైవ్ చేయండి, వెహికల్ యొక్క క్వాలిటీ అండ్ కండిషన్ చెక్ చేసుకుని వెహికల్ అనేది మీరు తీసుకోండి. ఇక ప్రైస్ విషయానికి వస్తే ప్రీవియస్గా నేను 120 చెప్పాను. సో చాలామంది ఎక్కువ అని ఫీల్ అవుతున్నారు. అందుకనే దాదాపు నేను ఒక 10,000 వరకు వెహికల్ ప్రైస్ తగ్గిస్తున్నాను, 1,10,000 చెప్తున్నాను. ఇందులో కూడా ఫిక్స్డ్ ప్రైస్ ఉండదు, మన సబ్స్క్రైబర్స్కి నెగోషియబుల్ ఉంటుంది. మీరు ఫస్ట్ షోరూమ్ విజిట్ చేయండి, వెహికల్ యొక్క క్వాలిటీ అండ్ కండిషన్ చూడండి, బయట మార్కెట్లో ప్రైస్ ఎంత ఉంది, అలాగే షోరూమ్ ప్రైస్ ఎంత ఉంది, ఇవన్నీ కాల్కులేట్ చేసుకోండి. తర్వాత నాకు ఫోన్ చేయండి. ఈ వెహికల్ తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా అయితే ప్రైస్ తగ్గిస్తాను. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్కే మన సబ్స్క్రైబర్స్కి ఇస్తాను. ఇక డాక్యుమెంటేషన్ గురించి మాట్లాడుకుంటే వెహికల్కి సంబంధించిన ఫుల్ రికార్డ్ అనేది ఇస్తాను. ప్రీవియస్గా లోన్ ఉన్నింది వెహికల్ పైన, అది క్లోజ్ అయిపోయింది, ఎన్ఓసి కూడా రెడీగా ఉంది. మీకు కావాలనుకుంటే మీ పేరు పైకి నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వెహికల్ డీటెయిల్స్ అన్ని మీకు క్లారిటీగా అర్థమైన అనుకుంటున్నాను. వెహికల్ మోడల్ 2023 మోడల్ వెహికల్, 16,000 కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. కాస్ట్ విషయానికి వస్తే 1,10,000 చెప్తున్నాను, అది కూడా నెగోషియబుల్. సో ఇలాంటి వెహికల్స్ కోసం మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి, ఎంతో యూజ్ఫుల్ అనేది అవుతుంది. Thanks for watching and please do subscribe for more videos.